ఓకే, అందరికీ నమస్కారం. మీడియా మిత్రులకి నమస్కారం. ఈరోజు సూర్యాపేట జిల్లా కేంద్రంలో సూర్యాపేట జిల్లా వ్యాప్తంగా గత కొన్ని రోజులుగా ప్రజలు పోగొట్టుకున్నటువంటి మొబైల్స్ ఫోన్స్ని ఎట్లయినా మనం
అందరం మందు తాగినాం, అందరం ఒక్కడ కూర్చున్నాం సార్.
మందు తాగితే చూడు ఎంత పని అయింది. ఓకే,
ఒక 2 నెలల క్రితం మా వాడు ఇది కొన్న 2 నెలలకే చనిపోయింది సార్. దీనితోని ఆయన కొనుక్కున్న జ్ఞాపకార్థంతోనే నేను ఈ సెల్లు చూసి బతికొస్తుందని అదే ఒకటే అబ్బాయి, అమ్మాయి ఒకటే అబ్బాయి నాకు. ఆయనతోనే ఈ సెల్లుతో అది పోయినా కాంచి కూడా మేము అన్నం సరిగా తింటలేము సార్. ఆ పోలీస్ స్టేషన్ పోయి మీ ద్వారానే అక్కడ పోయి నాగరమణంగా పోయి ఇచ్చేసినాం. ఆయన కూడా దొరుకుతుంది దొరుకుతుందని ఎప్పుడు పోయినా దొరుకుతుంది దొరుకుతుంది అన్నారు సార్. మీ దయ వల్ల దొరికినందుకు నాకు చాలా ఆనందం సార్.
మీ పేరు చెప్పండి. మీ పేరు చెప్పండి.
మీ పేరు చెప్పు.
నా పేరు సతీష్ కుమార్.
ఏం పని చేస్తావు?
నేను వ్యవసాయం చేసుకుంటాను సార్.
ఎక్కడ పోగొట్టుకున్నావు?
నేను ఇది పోగొట్టుకున్నది మా పెదనాయన బిడ్డ చనిపోయింది సార్. అయితే అంత్యక్రియలు జరుగుతున్నాయి నైట్ 7 కావచ్చు. ఆ జేబు నుంచి తీసింది సార్. మీకు అది ఎట్లా మా అన్నకు వచ్చిన చుట్టాలే కావచ్చు, ఎవరిని దొంగలని మా ఎట్లా అంటాం సార్ అది.
దొంగలే తీసిరా? వాటిని మీరు CEIRలో నమోదు చేసుకున్న తర్వాత వాటిని మనం ట్రాక్ చేసి మీ అందరికీ కూడా మీ విలువైనటువంటి ఫోన్ మళ్ళీ తెప్పించాలి అనేటువంటి సంకల్పంతో మన టీమ్స్ పనిచేసినాయి. ముఖ్యంగా మీరందరు గమనించాల్సింది, ఈరోజు సెల్ ఫోన్ అనేది మనకు చాలా విలువైనటువంటి సాధనంగా ఉంది, కమ్యూనికేషన్ సాధనంగా ఉంది. మనకు అదొక మెమొరీ. తండ్రి ఇచ్చినాడో, భర్త ఇచ్చినాడో, భార్య గిఫ్ట్గా ఇచ్చినదో, అదొక బర్త్డే గిఫ్ట్గా రావచ్చు, మ్యారేజ్ గిఫ్ట్గా రావచ్చు, లేదా మంచి మార్కులు సంపాదిస్తే గిఫ్ట్గా రావచ్చు, లేదా మీరు కష్టపడి మీ అవసరం కోసం కొనుక్కొని ఉండవచ్చు. అది 10,000, 20,000, 30,000, 1,00,000 రూపాయల is not a matter. మనం ఒకటే, ప్రజలది ఆస్తి, ప్రజలది ప్రాపర్టీ పోయింది. ఆ పోయిన ప్రాపర్టీని మనం ఎట్లనైనా వాళ్లకు చేతికి ఇచ్చి వాళ్ళ ముఖంలో చిరునవ్వు చూడాలి అనేటువంటి సంకల్పంతో సూర్యాపేట జిల్లా పోలీస్ గత 8 నెలల కాలంలో దాదాపుగా మనం 2340 మొబైల్ ఫోన్స్ని మనం ఈ విధంగా పోగొట్టుకున్నటువంటి వాళ్లకు మళ్ళీ వాళ్ళ చేతికి ఇవ్వడం జరిగింది. మీరు గమనించండి, మీ ఫోన్ పోయిన తర్వాత మీరు మళ్ళీ దొరుకుతుంది అని మీరు అనుకోలేదు.
CEIRలో నమోదు చేసుకున్న తర్వాత పోలీస్ దాన్ని ట్రాక్ చేసి అది నేరస్తుల చేతిలో ఉన్నా, ఎవరైనా తెలియక కొనుక్కున్నా వాళ్ళందరితోటి కోఆర్డినేట్ చేసి మనం ఎంతో కష్టపడి రిజిస్టర్ పోస్ట్ ద్వారా, కొరియర్ ద్వారా మళ్ళీ సూర్యాపేటకు తెప్పించి మీ అందరితో మాట్లాడాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమం మీడియా మిత్రుల సమక్షంలో పెట్టడం జరుగుతుంది. మీరందరూ గమనించండి, పోలీస్ ఎప్పుడూ కూడా ప్రజల రక్షణ కోసం, ప్రజల ఆస్తుల రక్షణ కోసం, ప్రజల ప్రాణాల రక్షణ కోసం ఎప్పుడు కూడా కృషి చేస్తుంది అనడంలో సందేహం లేదు. కానీ మీరందరూ మా విజ్ఞప్తి ఏంటంటే చిన్న చిన్న గొడవలు పడొద్దు. చిన్న చిన్న వాటికి గొడవలు పడి వాటిని పెద్ద వాటికి తీసుకెళ్లకుండా ప్రతి ఒక్కరూ ఓపికతోటి, సంయమనంతో ఏదైనా ఎవరిదైనా మిస్టేక్ ఉంటే ఆ మిస్టేక్ ఆ వ్యక్తి మీదనే ఉంచి నలుగురిలో కావచ్చు లేదా పోలీస్ స్టేషన్ ద్వారా కావచ్చు న్యాయం పొందడానికి ప్రయత్నించాలి. కానీ మన దగ్గర డబ్బు ఉందని, మన దగ్గర బలం ఉందని మీరు కొట్లాటలకు పోయి, తగువలకు పోయి పెద్ద కేసుల్లో ఇరికినట్లయితే జీవితం మొత్తం నాశనం అవుతుంది. కాబట్టి మీరు పోలీసుకు ఎల్లవేళలా సమాచారం ఇస్తూ, సహకరిస్తూ మన జిల్లా వ్యాప్తంగా ఎక్కడా కూడా శాంతి భద్రతలకు తావు ఇవ్వకుండా మీ యొక్క సహాయ సహకారాలు ఇవ్వాలి. ఇంతే కాదు, ఇప్పుడు రోడ్డు ప్రమాదాలు ఎక్కువ అవుతున్నాయి, మనకు హైవేస్ ఉన్నాయి. దయచేసి అందరూ కూడా ఓ వెహికల్స్ మీద, అది 2 వీలర్ కావచ్చు, 4 వీలర్ కావచ్చు, మీరు ప్రికాషన్స్ తీసుకోండి, హెల్మెట్స్ ధరించండి. ఖచ్చితంగా 2 వీలర్ మీద ఇద్దరికంటే ఎక్కువ ఎక్కొద్దు, ఇద్దరు కూడా హెల్మెట్ ధరించాలి. ఎందుకంటే ప్రాణం చాలా విలువైనది. ఒక్కసారి కాలు ఇరిగితేనో, చెయ్యి ఇరిగితేనో, మెదడుకు దెబ్బ తాకితేనో మళ్ళీ మనం పూర్వ పరిస్థితికి రాలేము. దయచేసి మీ పిల్లలకు, మీ బంధువులకు, మీ చుట్టుపక్కల వాళ్ళకు చెప్పండి. రెండవది గాంజా. ఈరోజు యువత గ్రామాలలో గాంజాకు బానిస అవుతున్నారు. వాళ్ళు తేలికగా దొరుకుతుంది మత్తు పదార్థం అనుకుంటున్నారు. కానీ గాంజా అనేది ఒక మనిషి జీవితకాలాన్ని సగానికి సగం పైగా వాళ్ళని తగ్గిస్తుంది. 100 సంవత్సరాల జీవితకాలం ఉన్నటువంటి వ్యక్తికి గాంజా తీసుకున్న వ్యక్తికి 30-35 సంవత్సరాలకు మించి బతకడు. మనం మద్యం కానీ గాంజా కానీ వీటిని స్వయం నియంత్రణలో ఉంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మీ పిల్లలు కావచ్చు, మీ చుట్టుపక్కల కావచ్చు.